హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు మహాలయ పక్షాలు జరిగినాయి కదా. చాలామంది ఈ మహాలయ పక్షాలు మొత్తం దానాలు చేయలేని వాళ్ళు, ప్రతిరోజు ఎవరో ఒకరికి భోజనం చేయలేని వాళ్ళు, కనీసం కనీసం ఈ మహాలయ అమావాస్య నాడైనా మన పెద్దలకి, అంటే మన చనిపోయిన వాళ్ళు పూర్వీకులు ఉంటారు కదా, మన తాత ముత్తాతలు, అలా పెద్దవాళ్ళకి పితృతర్పణాలు అని వదులుతారు. పిండ ప్రదానాలు చేస్తారు, దానాలు చేస్తారు. ఇలా చేసుకోవచ్చు. ఆ రోజు మామూలుగానే ప్రతి అమావాస్యకి మన పెద్దలు వచ్చి మన వాకిటి ముందు ఉంటారంట, మధ్యాహ్నం పన్నెండు గంటల ఆ సమయంలో. ఆ టైంలో మనం వాళ్ళని గుర్తు చేసుకొని ఏదో ఒకటి వాళ్ళకి, అంటే ఏదో ఒక రూపంలో వచ్చి ఉంటారు కదా, అలా మనం పెడితే చాలా మంచిదంట. అలా చేయలేని వాళ్ళైనా, ఇంకోటి వాళ్ళు చనిపోయిన తిథులు, నక్షత్రాలు ఇవన్నీ అందరికీ గుర్తు ఉండకపోవచ్చు కదా. వాళ్ళు చనిపోయిన టైంలో వాళ్ళ తిథుల ప్రకారం మనం చేయలేని వాళ్ళమి, అంటే వాళ్ళ పిండ ప్రదానాలు చేయలేని వాళ్ళం, కనీసం ఈ మహాలయ అమావాస్య నాడైనా సరే వాళ్ళందరినీ తలుచుకొని మన చేతులతో మనము ఏదన్నా వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు ఉంటాయి కదా, భోజనం అని, పొంగలి అని, గారెలు, ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ ఉంటాయి కదా, అలా అవన్నీ కూడా మనం చేసి పెట్టగలిగి వాళ్ళని తలుచుకొని వాళ్ళకి సమర్పిస్తున్నట్టుగా భావించి కాకికో, కుక్కకో, ఏదన్నా మనిషికో భోజనం పెట్టగలిగితే, కుదిరితే ఐదు మందికో పది మందికో ఎంతమందికైనా పెట్టవచ్చు, లేదా కనీసం ఒకళ్ళకైనా సరే కడుపు నింపి వాళ్ళని తలుచుకొని నమస్కారం చేసుకుంటే వాళ్ళ ఆశీర్వాదం మనకు సంపూర్ణంగా ఉంటది అంట. పితృదేవతల ఆశీర్వాదాలుంటే వంశాభివృద్ధి జరుగుతుందంట. ఉద్యోగాలు, వ్యాపారాలలో లాభాలుంటాయి. మనం ఏ పని చేసినా కానీ వాళ్ళ ఆశీస్సుల వల్ల అవి సఫలమవుతాయి. పిల్లలకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఇంట్లో చికాకులు లేకుండా మంచిగా ఉంటాయి. కాబట్టి మనకి మన పెద్దల ఆశీర్వాదం చాలా కంపల్సరీగా కావాలి. ఈ మహాలయ అమావాస్య రోజు పూజలు చేయాల్సిన అవసరం లేదండి. కానీ మన పితృదేవతలకు మాత్రం ఏదైనా మనకి తోచినంత ఫుడ్ ఐటమ్స్ వండి పెట్టి వాళ్ళకి నమస్కారం చేసుకొని ఎవరికైనా భోజనం పెట్టడం అనేది చాలా ముఖ్యంగా చేయాల్సిన పని. దీంతో పాటు ఒక బ్రాహ్మణుడికి, కుదిరితే ఒక పేద బ్రాహ్మణుడికైనా వృద్ధ బ్రాహ్మణుడికైనా సరే స్వయం పాకం ఇవ్వాలి. ఆ స్వయం పాకం అంటే కనీసం వాళ్ళు ఒకరోజు భోజనం అన్నా చేయాలి. ఆ మనమిచ్చే ఆ బ్రాహ్మణుడు వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఒకరోజు భోజనం అన్నా చేసే విధంగా ఉండాలి. ఆ స్వయం పాకంలో ఏమేమి ఇవ్వాలంటే బియ్యము, బెల్లము, కందిపప్పు, చింతపండు, కూరగాయలు అంటే ఆకుకూరలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, దోసకాయలు, అలా లీఫీ వెజిటబుల్స్ అన్నీ ఇవ్వాలి. పప్పు దినుసులు కూడా మినపప్పు, కందిపప్పు, వీటన్నిటితో పాటుగా ఎంతో కొంత దక్షిణ మన పూర్వీకుల కోసం, మన పెద్దవాళ్ళ కోసం మనము మన తాత ముత్తాతలు, పితృదేవతల ఆశీర్వాదం కోసం కదా మనం చేస్తుంది. ఇవన్నీ ఒక బ్రాహ్మణుడికిస్తే ఆయన సంతోషపడితే ఆయన రూపంలో అయినా సరే మన పెద్దలు సంతోషపడి మనకి ఆశీర్వాదం ఇస్తారని నమ్ముతారండి. ఆ రోజు ఖచ్చితంగా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకం ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వండి. అందరికీ పితృదేవతల ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ శాంతిగా ఉండాలి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. మీ ఏరియాలో స్వయం పాకంలో ఏమేమి ఇస్తారో నాకు కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. Thank you.